అన్న ప్రెజర్లో అన్న అర్జెంట్గా రమ్మన్నారంట.
Praise lord brother. అదే కారు గురించి మాట్లాడదామని.
ఆ, చెప్పండి అన్న, తీసుకెళ్ళిపోమంటారా?
అదే బ్రదర్, ఈ కారు ఇంకో పర్సన్కి అమ్మేశాను. సో దాని గురించే చెప్దామని.
అదేంటన్నా, కార్ రిపేర్లో ఉన్నప్పుడు నేను డబ్బులు పెట్టాను. ఎందుకు పనికిరాని స్థితి నుండి నేను బాగా చేయించి నేను కొంటాన్నాను. ఇంత చేస్తే మీరు కారు ఇంకొకరు అమ్ముతారా? ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నా?
కార్ దేనికి పనికిరాని స్థితిలో ఉన్నప్పుడు మీరే రిపేర్ చేయించారు. అది బాగైపోయిన తర్వాత మరి కొన్ని డబ్బులు ఇచ్చి మీరే కారు కొంటా అన్నారు. అంత బాగానే ఉంది. ఇలాంటి సమయంలో ఈ కార్ని నా వ్యక్తిగత అవసరాల నిమిత్తమై ఇంకొకరికి అమ్మటం తప్పు అంటున్నారు. తప్పే కాదన్ను. మరి మీరేం చేస్తున్నారు బ్రదర్?
నేనేం చేశానన్నా?
ఏం చేశారా? ఒకప్పుడు ఈ సమాజం మిమ్మల్ని ఒక పనికిరాని వాడిగా చూస్తున్నప్పుడు, మీకు మీ జీవితమే వ్యర్థం అనిపించినప్పుడు, ఇక్కడితో ఈ జీవితాన్ని ముగిస్తే బాగుండు అని మీకు అనిపించినప్పుడు, ఆత్మహత్య చేసుకోవాలని మీరు ప్రయత్నం చేసినప్పుడు మిమ్మల్ని యేసయ్య కనికరించి ప్రేమించి మీ పాపాన్ని కడిగి మిమ్మల్ని రక్షించి ఒక నూతన జీవితాన్ని ఇచ్చాడు. అవునా?
అవునన్నా. అయితే
తన ప్రశస్త రక్తాన్ని కార్చి ప్రాణాన్ని పెట్టి కొన్నాడు ఆయన నిన్ను. విలువ పెట్టి కొనబడిన నీవు నీ దేహంతో దేవుని మహిమపరచాల్సింది పోయి పాపానికి దాసోహం అని చెప్పి పాపానికి అమ్ముడు పోతావా? ఆఫ్టర్ ఆల్ పోతే తిరిగి సంపాదించుకోగలిగినటువంటి డబ్బును వెచ్చించి కొన్న ఈ కారు కోసమే నువ్వు ఇంత తపన పడుతున్నావే. ఆయన ప్రాణం పెట్టి కొన్నాడయ్యా మిమ్మల్ని. పాపానికి అమ్ముడు పోతే ఆయనకి ఎంత బాధ అనిపిస్తుంది?
అది I'm sorry అన్నా.
మీకు ఇది అర్థం కావాలనే అలా చెప్పాను బ్రదర్. ముందనుకున్నట్లుగా కారు మీదే.